హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను ఇన్స్టెంట్ గులాబ్ జామ్ చూపిస్తాను. అది ఇన్స్టెంట్ పౌడర్ తోటి ఒక 100 గ్రామ్స్ ప్యాకెట్కి పంచదార వచ్చేసి హాఫ్ కిలో తీసుకుని ఇంకొక హాఫ్ కప్ వేసుకున్నాను, సరిపోతుంది. దానిలో హాఫ్ లీటర్ నీళ్ళు సరిపోతుంది. 100 గ్రామ్స్ ప్యాకెట్కి కరెక్ట్గా సరిపోతుంది జ్యూస్. అది పొయ్యి మీద పెట్టుకుని కరగనివ్వండి, కరుగుతూ ఉంటుంది. ఈలోగా పక్కన పొయ్యి మీద నూనె పెట్టుకోండి డీప్ ఫ్రైకి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టించుకోండి. ఈలోగా వేరే పని చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నెలో ఇది ఇండియన్ కిచెన్ ఏదో ఉంది బ్రాండ్, ఏ బ్రాండ్ అయినా ఇంచుమించు బాగానే ఉంటుంది ఇన్స్టెంట్ది. చాలా బ్రాండ్స్ ఉంటాయి. దేశీ కిచెన్ అనేదో ఉంది దీని మీద. ఇది 100 గ్రామ్స్ ప్యాకెట్ మొత్తం గిన్నెలోకి వేసేసాను. దీనిలో 30 పీసెస్ వస్తాయని రాసింది, ఇంచుమించు అలాగే వస్తాయి వాళ్ళు రాసినట్టే. హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. దాని మీద కవర్ మీద వాటర్ పావు కప్ అని రాసింది, కానీ మనం ఒక్కొక్కసారి తక్కువ పట్టచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ పట్టచ్చు. సో చూసుకుంటూ వేసుకోండి, మొత్తం ఒకసారి వేసేయకండి. ఒకసారి వాళ్ళు రాసిన దాని మీద కొద్దిగా ఎక్స్ట్రా పడుతుంది, ఒక్కోసారి పావు కప్పు వేసాను కానీ సరిపోలేదు. ఓ పిండిని చపాతీ పిండి కలిపినట్టు ఓ పిసికేయకూడదు, ఓ నలిపేయకూడదు, మదాయించకూడదు. జస్ట్ ఊరికే చూడండి, మళ్ళీ కొద్దిగా జల్లుకున్నాను. పావు కప్పు వేసి ఇంకొక 2 స్పూన్లు నీళ్ళు పట్టినాయి అన్నమాట. నీళ్ళు మటుకు చూసుకుని వేసుకోండి, ఎక్కువైనాయి అంటే మొత్తం పేస్ట్ పేస్ట్ కింద అయిపోద్ది కొద్దిగా వాటర్కే. అలా కలుపుకుంటే సరిపోతుంది, మరీ మెదేం చేయకూడదు. జస్ట్ అది ఉండ కింద ఫామ్ అయ్యాక ఒక మూత పెట్టేసుకోవాలి 5 నిమిషాలు. మనం పాకం మరిగి నూనె కాగిలోపు రెడీ, ఇది నానిపోతుంది అనమాట. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే అసలు చేసినట్టే ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇది పంచదార నీళ్ళు మరగటం స్టార్ట్ అయినాయి. మరుగుతూ స్టార్ట్ అయ్యాక 5 నిమిషాలు అలా మరగనివ్వండి. కొద్దిగా జిగురు వస్తుంది, పాకం ఏం రావక్కర్లేదు, పంచదార కరిగిపోయి కొంచెం స్టిక్కీగా వస్తుంది అంతే. అలా సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మరుగుతం స్టార్ట్ అయ్యాక 5 నిమిషాలు టైం పెట్టుకుంటే సరిపోతుంది. మరుగుతూ స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ తగ్గించేసుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని 5 నిమిషాలు వదిలేసేయండి. వదిలేసి ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ వేసినట్టున్నాను అంతే. ఇది ఇంకా ఎక్కువైతే ఇలాచీ బాగోదు, డామినేట్ చేసేస్తుంది ఫ్లేవరు. పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా నూనె ఒక్కసారి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈలోగా బాల్స్ చేసుకుందాం. ఇది చేసింది 3 వాయిల్ కింద వేసుకున్నాను, 3 బ్యాచెస్ కింద. మనం మూకుట్లో ఫుల్ నిండా వేసేసుకోకూడదు, ఖాళీగా వేసుకోవాలి. ఎందుకంటే వాటిలంతట అవి వేగటానికి ప్లేస్ ఇవ్వాలన్నమాట. సో 10, 12 అలా చిన్న చిన్న బ్యాచెస్ కింద చేసుకుని వేసుకోవాలి. ఫస్ట్ 12 బాల్స్ చేసుకున్నాను, మిగతాది అలా ఉంచాను పిండి. అన్నీ ఒకసారి చేసి ఉంచుకోకూడదు, డ్రై అయిపోయి మీకు పగుళ్ళు ఇచ్చేస్తాయి, క్రాక్స్ ఇచ్చేస్తాయి గులాబ్ జాము. సో నూనె కాగిపోయి, నూనె మరీ మరిగిపోకూడదు. బాగా వేడెక్కాక ఇలా కొంచెం చిన్న బాల్ వేసి చూస్తే ఇలా వెంటనే పైకి లేసిపోతే రెడీ అయిపోయినట్టు. మరీ మరిగిపోకూడదు నూనె. బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పొగలొచ్చేలా ఉండకూడదు అన్నమాట నూనె. ఒకవేళ పొగలు వచ్చినట్టు కాగిపోయినా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారనిచ్చి అప్పుడు వేసుకోండి. గులాబ్ జామ్కి అది మెయిన్ హీట్, అది ఆయిల్ హీట్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలా లో హీట్లో అలా నెమ్మదిగా కాగితే వెంటనే స్పూన్ పెట్టి కూడా కలిపేయకూడదు, అలా వదిలేసేయండి. ఇవి వేగిలోపు సెకండ్ బ్యాచ్కి మళ్ళీ బాల్స్ చేసి ఉంచుకోండి. ఒక్కసారి అలా కలుపుకుని వదిలేస్తే అవే ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి అవే స్లోగా వేగుతాయి.
మధ్యలో జస్ట్ ఊరికే పై పైన ఆయిల్ వేసుకోండి. మళ్ళీ అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపించుకుని తీసి పాకంలో వేసుకోవాలి. చూడండి, నూనెలో ఎంత ఖాళీగా వేసానో అంత ఖాళీగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ టెంపరేచర్ చాలా ఇంపార్టెంట్ దీనికి. ఏమాత్రం ఎక్కువ టెంపరేచర్ ఉన్నా, ఎక్కువ వేడున్నా లోపల వేగవు. సో అది బాగా జాగ్రత్తగా చేసుకోండి. అది తీసి పాకంలో వేస్తున్నాను. పాకంలో వేసిన వెంటనే ఒకసారి స్పూన్తో కలిపేస్తే అలా నానుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేస్తున్నాను. మన ఫస్ట్ బ్యాచ్ వేగడం స్టార్ట్ అయ్యాక మనం సెకండ్ బ్యాచ్కి బాల్స్ చేసుకుని ఉంచుకోవాలి. అలా 3 బ్యాచెస్ కింద వేసాను నేను ఇప్పుడు కలిపింది. చూడండి, అవే ఊడొచ్చేస్తున్నాయి పైకి. కోవాతో చేసిన గులాబ్ జామ్ టేస్ట్ రాదు, కానీ అస్తమానం కోవా దొరకదు కదా. సో ఇలా జాగ్రత్తగా కరెక్ట్ ఫ్లేమ్లో చేసుకుంటే ఇవి కూడా బాగుంటాయి. మొత్తం మీద అరగంటలో అన్నీ అయిపోతాయి అన్నమాట, రెడీ అయిపోతాయి. మళ్ళీ ఇవి కూడా వేగిన తర్వాత తీసి మళ్ళీ పాకంలో వేస్తున్నాను. అన్నీ ఒకసారి తీసేయాలనుకోకండి, వేగినయల్లా తీసుకుంటూ ఉండండి. తెలుపు కలర్ ఉన్నాయి బాగో, వైట్ కలర్ ఉంటే మొత్తం చుట్టూ కూడా గోల్డెన్ బ్రౌన్ అయినాయో లేదో చెక్ చేసుకోండి. లేదంటే అలా తిప్పుతూ ఉంటే ఆయిల్ని తిరుగుతూ వేగుతాయి అన్నమాట. చూడండి, అస్సలు ఫ్లేమ్ లేదు, ఎంత లో ఫ్లేమ్లో వేగుతున్నాయో. ఈ బ్యాచ్ అయ్యే లోపల థర్డ్ బ్యాచ్కి మళ్ళీ బాల్స్ చేసి ఉంచుకున్నాను ఇవి వేగి లోపల. సో అన్నీ అయిపోయిన తర్వాత అలా నాననివ్వండి. ఒక గంట నానితేనే అసలు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అదండి మరి. Thank you for watching.